మొన్న దీంట్లో ప్రశ్న అడిగినటువంటిది కారకాంశ లగ్నాన్ని, దాంట్లో రెండు ప్రశ్నలు. కారకాంశ లగ్నాన్ని గుర్తించేటప్పుడు సప్తగ్రహములతో పాటుగా రాహుకేతువులను కూడా తీసుకోవాలా లేదా? రెండవ ప్రశ్న ఏమిటి అంటే ఈ కారకాంశ లగ్నాన్ని కట్టడానికి ఇతర పంచాంగ విలువలు ఏమైనా ఉన్నాయా, ఇతర మార్గాలు ఏమైనా ఉన్నాయా? కారకాంశ లగ్నం కట్టడానికి ఇతర మార్గాలంటూ ఏవీ లేవు. రాశిచక్రం ఆధారంగా చేసుకుని దాన్ని ఆధారంగా చేసిన అంశచక్రము, అంశచక్రం ఆధారంగా చేసుకుని కారకాంశ లగ్నాన్ని కట్టాలి. అది చేత ఇతర మార్గాలు ఏమి ఉండవు. ఇంకా రెండవ ప్రశ్న, కారకాంశ లగ్నాల్ని పరిగణలోకి తీసుకునేటప్పుడు తొమ్మిది గ్రహాలు తీసుకోవాలి. దీంట్లో జైమిని మహర్షి యొక్క సిద్ధాంతం ప్రకారం సప్తగ్రహములు రాహుకేతువుల్లో ఒకటి. ఎందుకంటే గ్రహములు పాదములు భుక్తమైనప్పుడు సప్తగ్రహములు ఒక విధంగా ఉంటే రాహువు కేతువు రెండూ కూడా, రాహువు ఎన్ని భాగములు భుక్తమయ్యాడో కేతువు కూడా అన్ని భాగాలు భుక్తం అవుతాడు. అందుచేత రాహుకేతు రెంట్లో ఇది ఒకటి తీసుకుంటే సరిపోతుంది. కనుక కారకాంశ లగ్నం కట్టడానికి సప్తగ్రహములు ఏడు గ్రహములతో పాటుగా రాహువు కానీ కేతువు కానీ ఏదో ఒకదాన్ని తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం తీసుకున్నటువంటి పదిహేను ఎనిమిది రెండు వేల ఇరవై రెండు ఉదయం పది గంటల ముప్పై నిమిషాలు దీన్ని ఆధారంగా తీసుకుని రాశి చక్రాన్ని వేశాను, తర్వాత అంశ చక్రాన్ని వేసాం, తర్వాత కారకాంశ లగ్నాన్ని కూడా కట్టాం. ఈ మూడు వీడియోలు ఉన్నాయి, వాటిని జాగ్రత్తగా పరిశీలించి చూడండి ఎలా కట్టాలో. వాటిని ఆధారంగా చేసుకుని రవి తొమ్మిది భాగాలు భుక్తమైంది, ఈ చంద్రుడు మూడు, కుజుడు ఒకటి, బుధుడు ఎనిమిది, గురుడు ఐదు, శుక్రుడు నాలుగు, శని ఎనిమిది, రాహుకేతువులు రెండేసి రెండేసి అంచేత ఏదో ఒకటి తీసుకుంటాం. అధిక భాగములు భుక్తమైనటువంటి గ్రహాలు రెండు వచ్చాయి, రవి ఒకటి, శని ఒకటి. ఇప్పుడు ఈ రెండులో ఎలా తీసుకోవాలి, దేన్ని తీసుకోవాలి? రెండు సమానంగా ఉన్నాయి కదా. ఇప్పుడు ఏం చేయాలి అంటే ఎక్కువ భాగములు భుక్తమైనటువంటి గ్రహము రెండింటిలో ఏది అన్న విషయం చూడాలి. ఎందుకంటే దీన్ని మళ్ళీ చాలా జాగ్రత్తగా గమనించాలి. రవి ఒక రాశిలో సంచారంలో నెలలే సంచరిస్తాడు. ఈ నెల రోజుల ఆధారంగా చేసుకుని తొమ్మిది భాగాలు భుక్తమైనటువంటి విషయాన్ని క్యాలిక్యులేట్ చేసి అధిక భాగం ఏదో ఉందో చూడాలి. ఇది కారకాంశ కట్టాల్సినటువంటి వీడియోలో ఉంది. ఆ తర్వాత శనిని ఆధారంగా చేసుకుంటే ఒక్కొక్క రాశిలో రెండున్నర సంవత్సరాలు ఉంటాడు. ఈ రెండున్నర సంవత్సరాల కాల ప్రమాణం ఆధారంగా చేసుకుని తొమ్మిది భాగంలోని ఎన్ని భాగములు భుక్తమైందో జాగ్రత్తగా పరిశీలన చూసుకోవాలి. దీన్ని ఆధారంగా చేసుకుని అప్పుడు క్యాలిక్యులేషన్ చేసి కట్టాలి. ఇప్పుడు ఈ రెండింటిని పరిశీలించి చూస్తే శని అధిక భాగములు భుక్తమైనట్టుగా తెలుస్తోంది రవి కంటే కూడా. అందుచేత ఈ అధిక భాగములు భుక్తమైనటువంటి గ్రహము రాశి చక్రములో ఏదో, రాశి చక్రంలో శని, ఇది అంశచక్రంలో ఎక్కడ ఉందో, ఎక్కడ ఉందంటే ఆ కన్యాలో ఉంది. అంచేత అంశలో ఎక్కడ స్థితమై ఉందో ఆ రాశి కన్యా లగ్నం, ఈ కారకాంశ లగ్నం అవుతుంది. అంచేత దీని ప్రకారం శని కన్యలో ఉంది కనుక ఈ కన్య కారకాంశ లగ్నము. ఈ రకంగా గుర్తుపట్టాలి.